హలో ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ తోటకూర ఎంత బుషిగా పెరిగి పెరిగిందో కదా, చాలా లేతగా ఉన్నాయండి, చాలా బాగా పెరిగింది. ఇది కలగూర అండి. ఇది మన నేను సీడ్స్ వేసినవి కాదు, ఆల్రెడీ ఇందులో ఉన్న లాస్ట్ ఇయర్ ఉంటాయి కదా, ఆ కంపోస్ట్లో నుంచి వచ్చిన మొలకలండి ఇవి. చాలా బాగుంది. ఈ ఈ టైంలో మనం హార్వెస్ట్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి, కర్రీ చాలా బాగుంటుంది. చూడండి ఇదంతా కుండి మొత్తం నిండిపోయింది. ఇందులో నేను ఇటు సైడ్ బెండ సీడ్స్ వేసాను, అవి కూడా ఉన్నాయి. ఇటేమో కొంచెం మన చిక్కుడు వేసానండి, గోరు చిక్కుడు వాటిని వేసాను, ఇవి కూడా మొలిచాయండి. మళ్ళీ ఇప్పుడు ఇవి తీసి ఇవి తీసేస్తేనే వాటికి ఎదగడానికి అవకాశం ఉంటుంది. అందుకే వీటిని హార్వెస్ట్ చేసి మనం కర్రీ వండుకుందాం. చాలా బాగుందండి తోటకూర అయితే, చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ ఇంకా కాకరకాయలు ఉన్నాయండి, కాకరకాయలు కూడా చూపిస్తాను. ఇక్కడ చూడండి కాకరకాయలు కూడా చాలా బాగా వచ్చాయండి. మొన్న రీసెంట్లీ వన్ వీక్ బ్యాక్ ఏమో నేను హార్వెస్ట్ చేశాను, మళ్ళీ వచ్చేసాయి కాకరకాయలు, చాలా బాగా వచ్చాయండి. చూడండి ఎంత బాగున్నాయి కదా. ఇవి చిట్టి కాకరకాయలండి, డార్క్ గ్రీన్ కలర్ ఇవి చాలా ఉన్నాయండి. ఇవైతే చాలా బాగా కాస్తాయి. ఇవి చిన్నగా ఉంటాయి కదా, చాలా పొట్టిగా ఉంటాయి, ఎక్కువ బాగా పెద్దగా పెరగవు. మళ్ళీ గుత్తులు గుత్తులుగా వచ్చేస్తాయండి. చూడండి ఎంత బాగా పెరిగిందో కదా, అసలు చాలా ఉన్నాయండి. ఇక్కడ చూడండి అసలు మొత్తం కాకరకాయలతోటి నిండిపోయిందండి. చిన్న చిన్నగా ఉన్నాయండి, చాలా బాగా వచ్చాయి. ఇంతకంటే హైట్ ఇంత ఇంతకంటే లావుగా పొడుగ్గా పెరగవు, ఇంతే ఉంటాయి సైజ్ ఇంతే. ఈరోజు వీడియో ఏంటంటే మన గార్డెన్లో ఉన్న వెజిటేబుల్స్ని హార్వెస్ట్ చేసుకుందాం. నమస్తే, welcome to Arvika gardener. First మనం ఇక్కడ ఉన్న కాకరకాయలను హార్వెస్ట్ చేసుకుందామండి. ఇక్కడ బ్యూటిఫుల్ రోజెస్ అండి, బాగా పూచాయి ఇవి. మన డార్క్ మెరూన్ కలర్ ఇవి, ఎంత బాగున్నాయి కదా, చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు ఇక్కడ ఉన్న మన కాకరకాయలను హార్వెస్ట్ చేసుకుందామండి. ఎంత బాగున్నాయి కదా, చాలా బాగా వచ్చాయండి. హెల్త్కి చాలా మంచిదండి కాకరకాయలు అయితే. ఆర్గానిక్గా పండిస్తున్నాం కాబట్టి ఎటువంటి పెస్టిసైడ్స్ ఏవి యూజ్ చేయలేదండి. మన ఇంట్లో ఉన్న వాటితోటే చేశాను. కంపోస్ట్ అయినా ఏదైనా మనకి ఏదైనా చీడపీడలు వచ్చినా కూడా నీమ్ ఆయిల్ ఇట్లా స్ప్రే చేస్తూ ఉంటాను. పుల్ల మజ్జిగ స్ప్రే చేస్తే బాగా కాస్తాయండి కూరగాయలు. ఏ వెజిటేబుల్ అయినా కూడా మనం పుల్ల మజ్జిగ స్ప్రే చేసామనుకో, ఒక ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మనం స్ప్రే చేసినా కూడా వచ్చిన పూత అనేది రాలిపోకుండా మంచిగా కాస్తాయండి కూరగాయలు. మళ్ళీ కంపల్సరీ మనం ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఏదైనా ఒకటి మనం ఇస్తుంటేనే బాగా కాస్తాయండి.
ఇది పెట్టి దాదాపు వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుంది ఈ కాకరకాయలు, కాకరకాయ పాదు. అందుకే ఇప్పుడు మనకి కూరగాయలు వచ్చేసాయండి. అందుకే మనకి ఇప్పుడు హార్వెస్ట్కి వచ్చేసాయి. ఇప్పుడు వన్ వీక్ బ్యాక్ కూడా వచ్చాయండి, వాటిని కూడా హార్వెస్ట్ చేశాను మొన్న. ఇది సెకండ్ టైము. అన్నీ సీ అన్నీ మన కూరగాయల సీడ్స్ అన్నీ పెట్టానండి. మన బీర, సోర, బెండ, చిక్కుడు, చిక్కుడు జాతికి సంబంధించిన అన్నీ పెట్టేశానండి. చూడండి ఎంత బాగా వచ్చాయి కదా. మనము పండించిన కూరగాయలు ఏవైనా కానీ అండి, మనము మనం పండించినవి మనం హార్వెస్ట్ చేస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది. ఎక్కడ మనం గా మార్కెట్కి వెళ్ళి కొనుక్కుంటాం కదా ఎక్కువ శాతం, ఇలా మనం మనము పండించినవి మనమే హార్వెస్ట్ చేసి వండుకుంటే చాలా బాగా అనిపిస్తుంది అండి. ఆ తృప్తి వేరే ఉంటుంది. చూడండి ఇటు సైడ్ కూడా ఉన్నాయి, ఇంకా చాలా బాగా వచ్చాయండి. బాగా వచ్చాయండి, కేజీకి ఎక్కువనే అవుతాయేమో. చూడండి చూడండి ఎంత బాగా వచ్చాయి కదా. ఇది ఇవి చాలా వచ్చాయి కాబట్టి కొంచెం చట్నీ లాగా చేసుకుంటే చాలా బాగుంటుంది. పొడి చట్నీ లాగా కారం పెట్టేసి పెడితే చాలా బాగుంటుందండి. ఒక వన్ మంత్ అయినా మనకి నిల్వ ఉంటుంది. కొన్ని అయితే చిన్న చిన్నగా కొంచెం లైట్గా పండు పడిపోతున్నాయి. ఇవి ఎక్కువ పెరగవు కదా, చిన్న చిన్నగా ఉండేసరికి తెలియట్లేదు. ఇక్కడ కూడా ఒకటి ఉంది. ఇక్కడ లాస్ట్ ఇయర్ ఉన్న మన మిర్చి ప్లాంట్ అండి. ఇది లాస్ట్ ఇయర్ మొక్క ఇందులో ఉంది. చూడండి, దీనికి అయితే మనకి పిందెలు అనేది వస్తున్నాయి, చాలా వస్తున్నాయండి. చాలా గుబురుగా పెరిగింది ప్లాంట్. ఇందులో లోపల ఉంది కొంచెం. దీన్ని కాకర తీగని కొంచెం సైడ్ కనేసి అనేసేయాలి. మొత్తం ఈ మన మిర్చి ప్లాంట్ మీదనే మొత్తం ఉండిపోయిందండి. చూడండి ఎంత పెద్దగా అయిపోయింది కదా, చాలా పెద్దగా అయిపోయిందండి. కాండం కూడా ఎంత పెద్దగా అయిపోయింది అసలు. లాస్ట్ ఇయర్ మనం ఒక మిర్చి ప్లాంట్ ఒకసారి నాటుకుంటే ఒక టూ ఇయర్స్ వరకు మనం యూజ్ చేసుకోవచ్చు దాన్ని.
సమ్మర్లో మనం కాపాడుకోవాలండి కొన్ని ప్లాంట్స్ని, కాపాడుకుంటే మనకి ఎప్పటికీ కాస్తాయి. ఇక్కడ ఇక్కడ ఉన్నాయి కొన్ని. ఎంత బాగా పెరిగిందో కదా చాలా. ఇప్పుడు మళ్ళీ వర్షాలు పడుతున్నాయి కదా అండి, చాలా బాగా వస్తున్నాయి. ఈ వర్షం నీరుకి బాగా బుషిగా అవుతాయండి ప్లాంట్స్. మనం ఎన్ని వాటర్ పోసినా కూడా మా వర్షపు నీటికి చాలా బాగా వస్తాయి ప్లాంట్స్. చూడండి ఎంత బాగుందో కదా ప్లాంట్, చాలా బాగా పెరిగిందండి. ఇంకా చిన్న చిన్న పిందెలు కూడా ఉన్నాయి. ఇలా ఇలా వెళ్తూనే ఉంటుంది. మనం తీగలు కట్టేసాం కదా, నెట్టుకి ఇలా పాకిపోతుంది. చాలా బాగా వచ్చాయండి. చూడండి ఎన్ని వచ్చాయి కదా, దాదాపు కేజీ కంటే ఎక్కువనే అవుతాయండి మన కాకరకాయలు. ఇవి చిన్నగా ఉన్నా కూడా ఎన్ని వచ్చాయి కదా చూడండి, కేజీకి ఎక్కువ అవుతాయండి. ఇంకా నెక్స్ట్ మనకి తోటకూర ఉంది కదా, తోటకూరని హార్వెస్ట్ చేసుకుందాం పదండి. ఇప్పుడు ఈ కాకరకాయలను మనం టేబుల్ మీద వేసేసుకుందాం. వేసుకొని తోటకూరని హార్వెస్ట్ చేసుకుందామండి. ఇక్కడ తోటకూర ఉంది కదా అండి, తోటకూరను కూడా హార్వెస్ట్ చేసుకుందాం. ఇందులో మన బెండ ప్లాంట్స్ ఉన్నాయి కదా అండి, వాటిని చూసుకుంటే హార్వెస్ట్ చేసుకోవాలి. లేకపోతే చూడకపోతే మనము ఆ బెండ ప్లాంట్స్ని కూడా పీకేయాల్సి వస్తుంది, తర్వాత మనం <laughs> బాధపడాల్సి వస్తుంది కదా. అందుకే వీటిని చూసుకుంటే హార్వెస్ట్ చేసుకుందామండి. అంటే ఇందులో ఒక సైడు బెండ ప్లాంట్స్, ఒక సైడ్ ఏమో చిక్కుడు గోరు చిక్కుడు కాయ పెట్టాము. పెట్టిన ప్రతి సీడ్ మంచిగా మొలిచిందండి, జర్మినేషన్ మంచిగా వచ్చేసింది. మన బయట మార్కెట్లో తెచ్చే తెచ్చామండి కొన్ని మన గోరు చిక్కుడు ప్లాంట్స్కి సంబంధించిన సీడ్స్, ఇంకా బెండ సీడ్స్ కొన్ని తెప్పించాము. లాస్ట్ ఇయర్ మా గార్డెన్లో ఉన్నాయి కానీ కొంచెం కొత్తవి ఏదైనా ఉంటే తెద్దామనేసి వెళ్ళాము, తీసుకొచ్చామండి. చూడండి ఎంత బాగా వచ్చిందో కదా, చాలా బాగా వచ్చాయండి. తెలియట్లేదు బెండ బెండ ప్లాంట్స్ ఎక్కడ ఉన్నాయనేది. కొంచెం పెద్దగానే పెరిగాయి బెండ ప్లాంట్స్. సేమ్ మన తోటకూర ఎంత హైట్ ఉందో బెండ ప్లాంట్స్ కూడా అంతే హైట్ ఉన్నాయండి. ఈ వర్షాకాలం ఆకుకూరలకైతే బాగా అది పురుగు అనేది వచ్చేస్తాయండి, చూసుకోవాలి. నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తూ ఉండాలి వీక్లీ కంపల్సరిగా. ఈ కుండీలోనే కాదండి, ఇంకా చాలా కుండీలలో ఉన్నాయి. ఒక్కొక్క వీక్ ఒక్కొక్కటి హార్వెస్ట్ చేసుకుంటూ ఉండాలి.
ఇక్కడ చూసారా, తెలియట్లేదు. అయ్యయ్యో పీకేసానే. ఇది చూద్దాం, మళ్ళీ పెట్టేద్దాం. ఇది మన గోరుచిక్కుడు ప్లాంట్ అండి. తెలియట్లేదు అసలే, అందులో ఉండేసరికి తెలియట్లేదు. ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఇక్కడ కూడా ఒకటి ఉంది. చాలా హెల్త్కి చాలా మంచిదండి మన తోటకూర. పిల్లలకైతే కంపల్సరీ పెట్టాలండి. వీక్లీ ఖచ్చితంగా మనం ఆకుకూరలు అనేది ఖచ్చితంగా పెట్టాలి. పాలకూర అయినా ఈ తోటకూర అయినా కూడా పిల్లలకి పెడితే మన వాళ్ళకి కంటి సమస్యలు రాకుండా ఉంటాయి. ఇంకా ఇటు సైడ్ ఉన్నాయి. ఇప్పుడు ఇది తీసేస్తూనే ఉన్నా. ఇంకా కింద చూసారా, ఇంకా చిన్న చిన్న మొలకలు మొలిచాయి ఇక్కడ. ఇది మన పిండి కూర ప్లాంట్ అండి. ఇది మన స్టోన్స్, కిడ్నీలో స్టోన్స్ ఉంటే కరగదీసేది ఇది. ఇవి కూడా మొలిచాయండి అక్కడక్కడ, ఖచ్చితంగా మొలుస్తాయండి వర్షాకాలము. మన కుండీలలో మనం వేసుకునే అవసరం లేదు.
చూడండి ఇంత హార్వెస్ట్ వచ్చింది కదా, చాలా బాగా వచ్చిందండి. కొంచెం ఉంది ఇక్కడ.
చూడండి మొత్తం తీసేసాను. ఇక్కడ మన బెండ ప్లాంట్స్ ఉన్నాయి. ఇంకా ఇంకా కొన్ని ఇక్కడ మొలిచాయి, కానీ ఎందుకో అవి బు బుషిగా ఉండేసరికి వాడిపోయినట్టున్నాయి. ఇంకా ఈ సైడ్ కొన్ని ఉన్నాయి. ఇక్కడ ఒక ప్లాంట్ ఉండే అది కూడా పోయింది. ఇక్కడ ఒక ప్లాంట్, అక్కడ ఒక ప్లాంట్ పోయింది. ఇంకా ఇటు గోరుచిక్కుడు ప్లాంట్ ఇప్పుడు ఇంతకుముందు పీకేసాను కదా, దాంతోపాటు అది దీన్ని పెట్టేశానండి. ఇంకా ఇక్కడ చూడండి, ఇది గోరుచిక్కుడు ప్లాంట్స్ బాగానే ఉన్నాయి. ఇవి మంచిగా మొలిచాయి. ఇవి ఇక్కడ కూడా ఇవి కొంచెం బుషిగా ఉండేసరికి వీటికి సూర్యకిరణాలు తాక తాకక కొంచెం వడలిపోయినట్టు అయిపోయినాయి. అంటే హైట్ బాగా పెరిగిపోయినాయండి. కాండం కొంచెం గట్టిగా లేదు. చూడండి ఇంకా చిన్న చిన్నగా ఉన్నాయి తోటకూర. వీటిని నెక్స్ట్ ఇంకొక వన్ వీక్లో పెరిగిపోతాయి, మొత్తం తీసేసేయాలి. ఇక మొత్తం ఏం లేకుండా ఉంచేసేయాలండి. ఇక మన ప్లాంట్స్ పెరుగుతాయి కదా. చూడండి ఎంత తోటకూర వచ్చింది కదా, చాలా వచ్చిందండి, చాలా బాగుంది.
చూడండి ఇటు కాకరకాయలు అండి, ఎన్ని వచ్చాయి కదా, చాలా బాగా వచ్చాయండి. కేజీల కొద్దీ మన కాకరకాయలు వచ్చాయి. ఇక్కడ మనకి తోటకూర కూడా చాలా బాగుందండి. ఎంత బాగుందో కదా, కాకరకాయలు అయితే చాలా బాగా వచ్చాయండి. బుడ్డి బుడ్డిగా ఉన్నాయి కదా, చాలా బాగున్నాయండి. తోటకూర కూడా చాలా ఉందండి. ఇంకా వేరే కుండీలో కూడా ఉన్నాయి. ఇంకా ఎంత లేతగా ఉందో కదా, అసలు చాలా బాగుందండి. ఇదేనండి ఈరోజు హార్వెస్ట్. మీకు ఈ హార్వెస్ట్ నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, bye. Wish a happy gardening.